Friends, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో అండి. ఏంటి అంత స్పెషల్ అని అంటారా? చూశాక మీరే చెబుతారు నిజంగానే ఈ వీడియో స్పెషల్ అని. ఈ బిల్డింగ్ గురించి ఇప్పటికీ 3 వీడియోలు చేసాం, దేనికదే హైలైట్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే వీడియో కూడా వాటికంటే బెస్ట్ అనిపించుకుంటేనే ఒప్పుకోండి. కాకపోతే మాదో రిక్వెస్ట్, దయచేసి మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి ప్లీజ్. ఇప్పటి వరకు మీరు చూసింది ప్రభుత్వ కార్యాలయమా లేక సాఫ్ట్వేర్ కంపెనీనా అనే డౌట్ వచ్చిందా? ఖచ్చితంగా వచ్చే ఉంటుంది లేండి. ఆ ఫెసిలిటీస్, ఆ అరేంజ్మెంట్స్ చూశాక ఎవరైనా సరే అబ్బా అనుకోవాల్సిందే. ఇంతకీ ఇంత గొప్పగా చెప్పుకుంటున్న బిల్డింగ్ ఏదో అర్థమైందిగా మీకు? అదేనండి మన ఏపీసీఆర్డీఏ ప్రధాన కార్యాలయం. ఈ బిల్డింగ్ అవుట్ సైడ్ ఎలివేషన్ ఇప్పటికే పూర్తయింది చూసారా? మన అమరావతి ఐకానిక్ సింబల్ ఏ కూడా పూర్తయింది. బిల్డింగుకు ముందు పార్కింగ్ ఏరియా కూడా రెడీ అయింది. మొన్నటి వీడియోలో అరకొరగా ఉన్న చాలా పనులు ఇప్పుడు పూర్తయ్యాయి. బిల్డింగు ముందు నిర్మిస్తున్న వాటర్ సంప్ కూడా స్లాబ్ దశకు చేరింది చూడండి. స్లాబ్ వేయడానికి వీలుగా మన కార్మికులు ప్లేట్స్ బిగిస్తున్నారు చూసారా? ఫ్రెండ్స్, లాస్ట్ టైం మనం చెప్పుకున్న విధంగా ఫ్రంట్ కారిడార్ ఏరియాలో పెద్ద గ్లాస్ వాల్ అరేంజ్ చేశారు చూసారా? ఈ గ్లాస్ వాల్తో బిల్డింగ్ ఫ్రంట్ ఎలివేషన్ ఒక్కసారిగా ఎంత అందంగా మారిపోయిందో మీరే చూడండి.
CRDA వాళ్ళు బిల్డింగ్లో జరిగే వర్క్ వివరాలను తెలుపుతూ ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు చూడండి. ఇంటర్నల్ ఫినిషింగ్ వర్క్స్ అన్నీ వివరంగా తెలిపారు. ప్రాజెక్టు కాస్టు 160 కోట్లంట. E3 N11 రోడ్ల జంక్షన్లో 4.32 ఎకరాల విస్తీర్ణంలో ఈ బిల్డింగ్ను నిర్మిస్తున్నారంట. ఈ విషయాలు మనం గత వీడియోల్లోనే చెప్పుకున్నాం, గుర్తుందా? మన అమరావతి ఐకానిక్ సింబల్ ఏని చూసారా? ఫ్రెండ్స్, మెల్లగా బిల్డింగ్ లోపలికి వెళ్దాం. ఇంటర్నల్ ఫినిషింగ్ వర్కులు కాబట్టి బిల్డింగ్ లోపలే అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో స్టెప్స్ ఏరియా, పిల్లర్స్ చుట్టూ చక్కగా వుడెన్ డెకరేషన్ చేశారు. బాల్కనీని గ్లాసెస్తో చక్కగా క్లోజ్ చేశారు చూసారా? లిఫ్టులు కూడా రెడీ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు మీరు చూసేది interior wall decoration. PVC plastic sun glass షీట్లతో ఎంత అందంగా డిజైన్ చేశారో చూసారా? ఈ కాన్ఫరెన్స్ హాల్ను కూడా ఒకవైపు గ్లాసెస్తో, ఇంకోవైపు కలర్ఫుల్ సన్ గ్లాసెస్తో చక్కగా డెకరేట్ చేశారు. ఇక్కడ కొంచెం వర్క్ పెండింగ్ ఉన్నట్లుంది. ఈ వాల్ డెకరేషన్ బాగుందనిపించి ఎక్కువసేపు చూపిస్తున్నాం. ఈ వాల్ డిజైనింగ్ బాగుందనిపించి ఎక్కువసేపు చూపిస్తున్నాం. నచ్చితే చూడండి, లేదంటే ఒక నిమిషం ఫార్వర్డ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూసేది మరో హాలు. ఇదంతా కూడా గ్లాసెస్తోనే రెడీ చేశారు.
ఇప్పుడు మరో ఫ్లోర్ పైకి వెళ్దాం. చూసారా మన సిఆర్డిఏ ఆఫీస్లో ఎంప్లాయీస్ ఛాంబర్ ఎలా ఉంటుందో? ఇది చూశాక మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ లాగా లేదా? ఈ హాలులో 100 మందికి పైగా పనిచేసేలా పెద్ద పెద్ద టేబుల్స్తో ఆఫీసుని రెడీ చేశారు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎంప్లాయీస్ టేబుల్స్ రెడీ చేశారు. ఇవి కొంచెం హయ్యర్ అఫీషియల్స్ ఛాంబర్స్ అనుకుంటా. ఒక్కొక్కరికి ఒక్కో ఛాంబర్ కేటాయించారు. లాస్ట్ టైం చూసినప్పుడు ఒక్క ఛాంబర్ రెడీ అయింది కదా, ఇప్పుడు అన్నీ రెడీ అయ్యాయి. ఇదేమో బిల్డింగ్ బ్యాక్ సైడ్ నిర్మిస్తున్న ఎన్టీపీ నిర్మాణం. అప్పుడు జస్ట్ పునాదులు మాత్రమే వేశారు. ఇప్పుడు పై వరకు గోడలు కూడా కట్టారు.
ఇదేమో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. ఇక్కడ కూడా ఏదో పైప్ లైన్ వేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. చివరిగా మరోసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ టీం Amaravati Prasthanam.